హలో ఎవ్రీవాన్, నేను ఒక మంచి వీడియో చూపిస్తున్నాను. అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇది పసుపు అండి. బయట తీసుకొచ్చిన పసుపు కాదు, నేనే స్వయంగా పట్టుకున్నాను. పసుపు గమ్ములు ఒక పావు కిలో తీసుకున్నాను ఫస్ట్ టైం అని చెప్పేసి. వీటిని 2 రోజులు ఎండలో ఎండపెట్టి రోట్లో వేసుకొని చిన్న చిన్న ముక్కలుగా దంచేసుకొని, ఆ వీడియోలో చూపిస్తున్నట్టు దంచేసుకొని ఒక బౌల్లో తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకొని పౌడర్ చేసుకున్నానండి. నేను బయట అంటే కొన్న వాటి పావు కిలో కొన్నాను కదా, నాకు పసుపు కూడా చాలా వచ్చింది అనిపించింది. నేను అలా పట్టుకున్న తర్వాత మన పూర్వంలో అమ్మమ్మలు నాయనమ్మలు అలాగే ఓన్గా పట్టుకునే వాళ్ళంటండి. ఇది పట్టేటప్పుడు మిక్సీ వేడైపోతుంది, దాన్ని ఆపుకుంటూ చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. జల్లెడ కూడా అవసరం లేకుండా మెత్తగా వచ్చిందండి. చాలా హ్యాపీ అనిపించింది. మంచి స్మెల్ అయితే ఉందండి. దీన్ని న్యాచురల్ అండి, చాలా న్యాచురల్. బయట మనం ప్యాకెట్స్ కొన్నప్పుడు ఏం కలుపుతారో తెలియదు, బట్ మనం పట్టుకున్నాం కదా న్యాచురల్గా ఫుల్ హ్యాపీ అనిపించింది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. Like, share, subscribe.